హాయ్, మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా? ప్రతి సంవత్సరం ఎక్కువ మొత్తంలో ప్రీమియం కడుతున్నారని బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సాయికృష్ణ వరకాల, పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్. మీకు ఎవ్రీ ఇయర్ మీ ప్రీమియం పెరుగుతుందని మీరు ఫీల్ అవుతున్నారా? అయితే మనం దాన్ని తగ్గించుకునేది ఎలా? ఆ బర్డెన్ మన మీద పడకోకుండా ప్రతి సంవత్సరం చాలామంది ఫీల్ అవుతుంటారు, నేను ప్రతి సంవత్సరం 20, 25 వేలు, 30,000 వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం కడుతున్నాను, కానీ నేను ఎటువంటి క్లెయిమ్ చేసుకోవట్లేదు, ఇలా 4-5 సంవత్సరాల నుంచి కడుతూనే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, ఇక నేను కట్టడం అవసరమా అని చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్ ఆపేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఇలా చేసే వారి కోసమే నేను కొత్త స్కీమ్ తీసుకొచ్చాను. దీనిలో భాగంగా మీరు ఎప్పుడూ ప్రీమియం కట్టాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు term insurance, life insurance, even మీ మొబైల్ రీఛార్జ్ కూడా ఫ్రీగా లైఫ్ లాంగ్ ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. Thank you.